SFI హైదరాబాద్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు నానో జూనియర్ కాలేజీలో మోడల్ ఎంసెట్ నిర్వహిస్తున్నారు. నేను హైదరాబాద్ జిల్లా కమిటీ ఎస్ఎఫ్ఐని అభినందిస్తున్నాను. రాష్ట్ర SFI కమిటీ కూడా ఈ రాష్ట్రంలోని అన్ని జిల్లా కేంద్రాలలో ఈ మోడల్ ఎంసెట్ టెస్ట్ నిర్వహిస్తున్నారని చెప్పారు. ఆ రాష్ట్ర కమిటీని కూడా పేరు పేరున అభినందిస్తున్నాను. ఒక పరీక్ష రాసేటప్పుడు ఏకంగా ప్రధాన పరీక్షకు వెళ్ళి రాయాలి అంటే కొంత తడబాటు ఉంటుంది, కొన్ని రకాల ఇబ్బందులు ఉంటాయి. ఆ క్రమంలోనే అనేక రకాలైన కోచింగ్ సంస్థలు ఈ మోడల్ టెస్టులు పెడుతూ ఉంటారు. కానీ అవన్నీ కూడా వాళ్ళు ఇచ్చిన కోచింగ్ సంబంధించినవి. ఇక్కడ స్టూడెంట్ ఫెడరేషన్ ఆఫ్ ఇండియా వాళ్ళు విద్యార్థుల యొక్క భవిష్యత్తును ఆలోచించి విద్యార్థుల్ని సరైన పదంలో నడిపించడానికి వారు చేస్తున్న కృషిలో భాగంగా అకాడమిక్ సైడ్ వైపు ఈ టెస్ట్ నిర్వహించడాన్ని నేను అభినందిస్తున్నా. ఇది చాలా కాలం నుంచి గౌరవనీయులు విద్యావేత్త చుక్కా రామయ్య గారి ఆధ్వర్యంలో పేపర్ తయారు చేసి వారి ఆధ్వర్యంలో నిర్వహిస్తూ ఉన్నారు. వారు ఇప్పుడు దాదాపు 98 సంవత్సరాలు పైబడి వయోవృద్ధులు ఉన్నారు కాబట్టి ఈరోజు రాలేని స్థితి. వారి సక్సెసర్గా నేను ఈరోజు SFI నిర్వహించే మోడల్ ఎంసెట్ పేపర్ను ఆవిష్కరించడం అనేది నాతో పాటు నానో జూనియర్ కాలేజ్ విద్యా సంస్థల డైరెక్టర్ శ్రీనివాసరెడ్డి గారు కూడా పాల్గొనటం, SFI రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు మూర్తి గారు, నాగరాజు గారు కూడా పాల్గొనడాన్ని అభినందిస్తున్నాను. ఏమైనా విద్యార్థులు ఈ టెస్ట్ను ఉపయోగించుకోండి. విద్య అనేది మానవునికి జీవితంలో సరియైన జీవనం కొనసాగించడానికి, మంచి సమాజాన్ని నిర్మించడానికి ఉపయోగపడేదిగా ఉండేది నిజమైన విద్య. సమాజంలో అందరూ సరైన జీవనం కొనసాగించినప్పుడే ఆ సమాజం సరైన స్థితిలో ముందుకెళ్తుంది. ఏ ఒక్కరికో మంచి అవకాశాలు వచ్చి ఎక్కువ మందికి అవకాశాలు లేకుండా ఉండే సమాజం ఏదైనా ఉంటే ఆ సమాజం ఎల్లకాలం సజీవంగా కానీ శాంతియుతంగా కొనసాగే అవకాశాలు తగ్గుతాయి. కాబట్టి ఇటువంటి చర్యల ద్వారా విద్యార్థుల్లో సామాజిక జీవనం, సమైక్య భావన, అందరూ బతకాలనే విధానాన్ని తీసుకొచ్చి జాతికి ఎలా ఉపయోగపడాలి, జాతి అభివృద్ధిలో తమ పాత్ర ఏందనేది కూడా ఇటువంటి టెస్టుల ద్వారా అవగాహన కల్పించే అవకాశం ఉంటుంది. ఏమైనా ఈ టెస్టును ఉపయోగించుకొని విద్యార్థులందరూ కూడా రాబోయే ఎంసెట్ పరీక్షలలో తెలంగాణ విద్యార్థులు మంచి ర్యాంకులు సాధించాలి. మంచి కాలేజీలు అంటే నా ఉద్దేశంలో మంచి కాలేజీ అనేది ఉండకూడదు, అన్ని కాలేజీలు కూడా మంచిగానే ఉండాలి. అందరి చదువులు కూడా మంచిగానే ఉన్నప్పుడు అది నిజమైన విద్య. ఆ రకంగా ఉన్నత స్థితికి రావాలని, విద్యారంగంలో ఉన్నత స్థితిని తీసుకొచ్చే ప్రయత్నం కూడా ఈ తరం చేయాలని చెప్పి కోరుతూ అందరిని అభినందిస్తూ మరొకసారి బాగా రాయండి, బాగా ఎదగండి, ఈ సమాజాన్ని ఉన్నతీకరించండి అనేది నేను విద్యార్థులకు ఇచ్చే సందేశం.